8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజుల్ని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను ఈ మధ్య ఉడికిన ఆహారం తిన్నప్పుడు అసలు పుల్కా లేకుండా ఒట్టి కూరలే తింటున్నానని చెప్పాను చాలా నెలల నుంచి. అంతకుముందు కూడా అసలు సంవత్సరం 2 ఏళ్ళు ఒక్కరోజు కూడా పుల్కా కూడా అన్నం ఒక్క స్పూన్ కూడా ముట్టుకోకుండా రోజులు ఉన్నాయి. ఒట్టి కర్రీస్, పప్పు, ఆకుకూరలు, వెజిటబుల్ కర్రీస్ అట్లా బాగా 3/4 కేజీ దాకా తినేస్తాను. విత్తనాలు వేసిన కర్రీస్ కూడా బాగా తింటాను. కానీ ఎక్కువ భాగం అప్పుడప్పుడు నేను రా ఫుడ్ కూడా తింటుంటాను కదా. అసలు వండకుండా విత్తనాలు, స్ప్రౌట్స్ మీదే, ఫ్రూట్స్ మీదే ఉంటా మెయిన్గా నేను. కానీ మొలకెత్తిన విత్తనాలు తినేటప్పుడు కొంచెం టేస్ట్ అందరికీ నచ్చదు. మొలకెత్తిన విత్తనాలు తినేటప్పుడు ఎక్కువసేపు నమలాల్సి వస్తుంది, గంట గంటన్నర కూడా కొంతమందికి. ఇప్పుడు నేనైతే గంటన్నర సేపు తింటే తప్ప పెసలు, బొబ్బర్లు ఇట్లాంటి మొలకలు పూర్తి కావు నాకు. కొబ్బరి ముక్కలు, వేరుశెనగ పప్పులు. ఒక ఆహారం తినటానికి గంటన్నర సేపు నమలాలి అంటే చాలా కష్టం కదా రోజులో. సాయంకాలం పూట ఎటు బాదం, పిస్తాలు, వాల్నట్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు ఇట్లాంటివి తింటా, అవి ఫ్రూట్స్ తింటా. అప్పుడు ఒక గంట సేపు కంపల్సరీ నవలాల్సి వస్తున్నది. మార్నింగ్ స్ప్రౌట్స్ లాంటివి తినేటప్పుడు ఎక్కువసేపు నమలాల్సి వస్తున్నది ఈవినింగ్ డిన్నర్ కంటే కూడా. అందుకని అది తినేటప్పుడు ఎంతసేపు నములుతున్న నోట్లో పెద్ద లాలాజలం రాదు. చప్పగా ఉండి మొలకల టేస్ట్ వేరే రకంగా ఉండి ఎక్కువసేపు పట్టుదేస్తున్నా తినటానికి. దీనికి ఒక టెక్నిక్ ఆలోచించాను నేను సులభంగా తినటం కోసం. ఈ మధ్య నేను చాలా రోజుల నుంచి మొలకలెత్తిన విత్తనాల్ని సులభంగా, స్పీడీగా, టేస్టీగా తినటం కోసము ఈ టెక్నిక్ భలే బాగా ఉపయోగపడింది. అదేమిటో తెలుసండి? రోటి పచ్చళ్ళు మన పద్ధతిలో పెట్టుకుని దాన్ని స్పూన్తో కొద్ది కొద్దిగా నంచుకుంటూ స్ప్రౌట్ తినేస్తున్నా. చాలా ఈజీ అయిపోయింది. ఎంత ఇష్టంగానో మొలకలు, అసలు మొలకల టేస్ట్ ఇబ్బంది లేకుండా ఎక్కువగా తినగలుగుతున్నాం, తక్కువ టైంలో తినగలుగుతున్నాం, టేస్టీగా తినగలుగుతున్నాం. నోట్లో లాలాజలం జమ్ జమ్ జమ్ని వచ్చేస్తుంది అనమాట. అలాంటి రోటి పచ్చళ్ళు 4-5 రకాలుగా మీరు కూడా చేసుకోవచ్చండి. స్ప్రౌట్స్ తినటం ఇష్టం లేని వాళ్ళందరికీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఒక్క రోటి పచ్చడి ఇట్లాంటిది పెట్టుకుని స్ప్రౌట్స్ పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్లో కూడా మీరు తినేయగలుగుతారు. నా బోటి వాడికి 45 minutes 1 hour లోపు అయిపోతున్నది. అప్పుడు మీరు 20-30 మినిట్స్లో కూడా తినేయగలుగుతారు స్ప్రౌట్స్ని. ఆ రోటి పచ్చళ్ళు ఏమేంటో తెలుసండి? పచ్చి కొబ్బరి తురుముకుని పచ్చి మామిడికాయతో రోటి పచ్చడి, కాస్త ఆవాలు, జీలకర్ర, ఇంగు పొడి తాలింపు పెడతాం కదా, అలాంటి కొబ్బరి చట్నీ పెట్టుకుంటే మొలకలు చాలా స్పీడ్గా వెళ్ళిపోతాయి.
కానీ వెయిట్ తగ్గాల్సిన వారు, ఫ్యాట్ తగ్గాల్సిన వారు కొబ్బరి చట్నీ ఇక్కడ తినకూడదు, మళ్ళీ వాళ్ళకి క్యాలరీ కౌంట్ ఎక్కువైపోతుంది కాబట్టి. తినాలంటే కొద్దిగా పెట్టుకోండి, కానీ ఎక్కువ చట్నీ తినకూడదు. బలం బరువు పెరగాలన్నారు ఎక్కువ చట్నీ పెట్టుకుని మొలకలు తినొచ్చు, తక్కువ చట్నీ వీళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. రెండవది పుదీనా చట్నీ. ఈ పుదీనాను ఒక 5 నిమిషాలు 4 నిమిషాలు మగ్గనిస్తే చాలు కదా, పెద్ద వాల్యూస్ పోవు, పచ్చి వాసన పోతుంది. దానికి కొంచెం తేనె వేసేసి, జీలకర్ర అల్లం వేసేసి కొంచెం ఇంగువ పొడి తాలింపు పెట్టేసామంటే పుదీనా చట్నీ, గ్రీన్ చట్నీ కమ్మగా ఉంటుంది. ఒక కప్పుడు పెరుగు కప్పుడు అంత స్ప్రౌట్స్ తింటూ మీరు చట్నీని మధ్య మధ్యలో ఎంత అంత నంచుకుంటున్నాను స్పూన్తో, ఈజీగా స్ప్రౌట్స్ తినేయగలుగుతారు. రెండవ టెక్నిక్ ఇది. మూడవది కొత్తిమీర చట్నీ. ఒబిసిటీ ఉన్నవారికి, ఫ్యాటీ లివర్ ఉన్నవారికి, కొవ్వు బాగా కరగాలనుకునే వారికి ఈ పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీలు క్యాలరీస్ ఎక్కువ ఉండవు, కానీ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ వెళ్తాయి, కంటికి బాగా మంచిది, బాడీలో ఇమ్యూనిటీ బూస్టింగ్ చాలా మంచిది. కానీ ఇక్కడ టేస్టీగా మొలకలు తినడానికి మీకు ఇది భలే హెల్ప్ చేస్తుంది అనమాట. అలాంటి కొత్తిమీర చట్నీ కూడా కాస్త మన పద్ధతిలో తేనె వేసుకుని ఇట్లా ఫ్రెష్ కొత్తిమీరని చేసేసుకోవచ్చు. కొత్తిమీర బాయిల్ చేయకుండా కొత్తిమీర చట్నీ చేస్తాం కదా, గ్రీన్ చట్నీ లాగా, ఇది చాలా బాగుంటుంది. పుదీనా కూడా గ్రీన్ చట్నీ లాగా బాయిల్ చేయకుండా కూడా చేసుకోవచ్చు, కావాలంటే కొంచెం బాయిల్ చేస్తే కమ్మగా అనిపిస్తుంది. ఇలా 3 చట్నీలు. నాలుగవ చట్నీ టమోటా చట్నీ. నాటు టమోటాలు కాస్త మగ్గించి ఒక్క 10 నిమిషాల పాటు దాన్ని మిక్సీ వేసుకుని అల్లం, జీలకర్ర, ధనియాలు వేసేసుకుంటే కాస్త మిక్సీ అయిన తర్వాత కొత్తిమీర వేసుకుని గ్రైండ్ చేసేస్తారు. తర్వాత ఇంగు తాలింపు పెట్టుకుంటే ఆవాలు వేసి కమ్మగా ఉంటుంది ఈ టమోటా చట్నీ. అలాంటి టమోటా చట్నీ పెట్టుకుని ఈ మొలకలను అట్లా తినేసేయండి. నేను గోంగూర చట్నీ బాగా ఇష్టంగా దీన్ని మొలకలు చాలా స్పీడ్గా తింటాను, భలే పనికొస్తున్నది. గోంగూర 5 నిమిషాలు మగ్గిపోతుంది, దానికి తాలింపు పెట్టేసుకుంటే కమ్మగా ఉంటుంది. నువ్వుల పొడి ఎక్కువ వేసుకోవాలి గోంగూర చట్నీలో, చాలా బాగుంటుంది నువ్వుల పొడి గోంగూర కాంబినేషన్ చట్నీ. అలాంటి చట్నీ పెట్టుకుని నేను ఎక్కువగా తింటుంటాను. ఈ గ్రీన్ చట్నీస్, కొబ్బరి చట్నీస్, ఇప్పుడు 4 రకాల చట్నీస్ మీకు చెప్పడం జరిగింది. ఇక ఐదవ చట్నీ పచ్చి మ్యాంగో చట్నీ. పచ్చి మ్యాంగోస్ తురిమేసేసి, కొంచెం క్యారెట్ తురిమేసేసి, దానికి ఈ జీలకర్ర ఇట్లాంటివన్నీ ధనియాలు వేసేసి ఇంగు తాలింపు పెట్టేసుకుంటే కమ్మగా ఉంటుంది పచ్చి మామిడికాయ చట్నీ. దీన్ని పెట్టుకుని మొలకలు బాగా తినేసేయచ్చు. ఇది ఆరవ చట్నీలాగా మీరు వాడుకోవచ్చు. దీనితో పాటు ఇంకా మీకు వంకాయ చట్నీ, బీరకాయ చట్నీ ఇట్లాంటివి కూడా 5 నిమిషాల్లో మగ్గిపోతాయి. 10 నిమిషాలు పచ్చిపోయేటట్టు ఊరికి అట్లా మూత పెట్టేస్తే మగ్గిపోతాయి. టమోటాలు వేసి వంకాయ, బీరకాయ టమోటా వేసి ఇట్లాంటి రోటి పచ్చళ్ళు క్యాలరీ కౌంట్ రాదు, కానీ టేస్టీగా స్ప్రౌట్స్ వెళ్ళిపోతాయి. బరువు తగ్గాల్సిన వాళ్ళకి, ఫ్యాట్ తగ్గాల్సిన వాళ్ళకి, ఫ్యాటీ లివర్ తగ్గాల్సిన వారికి ఇలాంటి రోటి పచ్చళ్ళతో పాటు స్ప్రౌట్ కాంబినేషన్లు బాగా తీసేసుకోవచ్చు అనమాట. మొలకలు వజ్రం లాంటివి అని చెప్తా నేను.
అందుకని అన్ని పోషకాలు, ప్రోటీన్ తక్కువ ఖర్చులు ఎక్కువ వెళ్ళిపోతాయి. అందుకని అన్ని రకాల హార్మోన్స్ తయారవ్వాలంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ స్ప్రౌట్స్ నెంబర్ 1 ఆహారం. అలాంటి స్ప్రౌట్స్ తినటానికి నోటికి బాగోలేదు అనుకునే వారందరూ ఈ రకమైన చట్నీస్ ఏమన్నా చేసుకుని ఆ చట్నీని పక్కన పెట్టుకుని నంచుకుంటూ ఇలా తినేసేయచ్చు. ఇంకొక టెక్నిక్ కూడా ఉంది. అవిసె గింజల కారపొడి కొట్టుకుని ఆ కారపొడి పెట్టుకుని కారపొడి కొద్ది కొద్దిగా నంచుకుంటూ మొలకలు కూడా తినేసేయచ్చు మీరు. అలా కూడా సులభంగా మొలకలు తినడానికి అవకాశం ఉంటుంది. ఈ రోటి పచ్చడి చట్నీల కాంబినేషన్తో మొలకలు ఎందుకు సులభంగా తినొచ్చో తెలుసండి? ఇందులో కాస్త పులుపు, కారము, సువాసన కోసం కాస్త అల్లము, జీలకర్ర, ధనియాలు, ఇంగు పొడి ఇట్లాంటివి వేస్తాం కదా. ఇవి వేసేసరికి ఇవన్నీ న్యాచురల్గా లాలాజలాన్ని స్టిమ్యులేట్ చేస్తాయి. అల్లము, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా ఈ స్టిమ్యులేషన్కి లాలాజలం ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. అందుకని టేస్ట్ బాగా తెలుస్తుంది. ఈ టేస్ట్లో, ఈ మనం రోటి పచ్చళ్ళ టేస్ట్లో మొలకల టేస్ట్ మీకు అంతగా తెలియదు. పచ్చి వాసన, పసరు కానీ, లాలాజలం ఉరకపోతే నమలలేకపోవటం కానీ సమస్యలు లేకుండా మీరు మొలకల్ని ఈజీగా తినేయగలుగుతారు. బొబ్బర్ల టేస్ట్ కొంతమందికి నచ్చదు, శనగల టేస్ట్ కొంతమందికి నచ్చదు. ఈ చట్నీ కాంబినేషన్లో ఆ టేస్ట్ తెలియకుండా లాలాజలం ఎక్కువ వస్తుంది, టేస్ట్ ఎక్కువ తెలుస్తుంది, ఈజీగా మీరు తక్కువ టైంలో తినేయగలుగుతారనమాట. ఇప్పుడు నేను రోజు ఈ బాక్స్ పెట్టుకుని, మొలకల బాక్సు, కొబ్బరి వేరుశెనగ పప్పులు కూడా పెట్టుకుని, ఒక్కోసారి వేరుశెనగ పప్పులు లేనప్పుడు బొబ్బర్లు పెట్టుకుంటాను, వేరుశెనగ పప్పులు తినాల్సినప్పుడు బొబ్బర్లు పెట్టుకోను. ఇలా పెట్టుకుని నేను ఈ చట్నీతో ఈ మొలకలు ఇన్ని తినేస్తా, పెసలు, ఇన్ని వేరుశెనగ పప్పులు, ఇంత కొబ్బరి, బోండాల్లో కొబ్బరి ఉంటుంది కదా అది పెట్టుకుంటా నేను. కొబ్బరి చట్నీ కూడా కొంచెం గట్టి తింటాం కదా అప్పుడప్పుడు, అందుకని లేత కొబ్బరి ఇట్లా పెట్టుకుని ఈ చట్నీ పెట్టుకుని ఇవి తినేసి ఫ్రూట్స్ తినేస్తుంటాను అనమాట నేను. ఇప్పుడు చూడండి నా బాక్స్ ఎట్లా ఉంది ఇక్కడ మీకు. కాబట్టి స్ప్రౌట్స్ రోజు మానకుండా తినాలనుకునే వారికి సులభంగా టేస్టీగా తినటం కొరకు మరి ఈ రోటి పచ్చడి కాంబినేషన్లో స్ప్రౌట్స్ తినే పద్ధతి అందరికీ బాగా ఉపయోగపడుతుంది. నేను ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసి చూస్తున్నాను. అప్పుడప్పుడు నన్ను కలిసిన వారికి ఇలా చెప్తుంటా కాబట్టి ఎక్కువ మందికి ఇట్లాంటి విషయం తెలిస్తే ఇంకా సులభంగా స్ప్రౌట్స్ తింటారని, మీకు వాల్యూస్ పోకుండా నష్టం రాకుండా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ రోటి పచ్చళ్ళు ఇలా పెట్టుకుంటే బాగా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.